ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం యోగవాసిష్ఠం అనే గ్రంథంలో నిర్వాణ ప్రకరణం ఉత్తరార్ధంలో ప్రస్తుతం 13వ భాగంలో రెండవ అంశాన్ని తెలుసుకుంటున్నాము. దృశ్యరూపమంతా ద్రష్టస్వరూపమే. శ్రీ వశిష్ఠ మహర్షి: ఓ రామచంద్ర, శుద్ధ జ్ఞానస్వరూపమగు పరమాత్మ సత్తా చేతనే ఈ సర్వదృశ్య వస్తువులు సత్తా పొందుచున్నప్పటికీ జ్ఞానస్వరూపమగు ద్రష్ట వేరు, జ్ఞేయస్వరూపమగు దృశ్యం వేరు. ద్రష్ట దృశ్యరూపుడు కాజాలడు. ప్రత్యక్ష అనుభవమే ఇందుకు తార్కాణం అని నీవు అంటున్నావు కదా. అయితే ఈ గొడ్రాలి రెండవ పుత్రుడు ఏ దారి నుండి మన ఊరికి వచ్చాడు అనే ప్రశ్నలో గొడ్రాలికి పుత్రుడెట్లా ఉంటాడు అనే మీమాంస చేత ఆ ప్రశ్న మొదలే శూన్యస్వరూపమగుచున్నది కదా. ఆకాశం మొదలైన ఈ సర్వ బాహ్య పదార్థాలు అగుపిస్తున్నాయే, ఇవన్నీ కారణశూన్యములు. సర్వదా ఆత్మ ఒక్కటే అంతటా ఉండి ఉండగా అవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? అందుచేత ఇవన్నీ కూడా వంధ్యపుత్ర సదృశములే అయి ఉన్నాయి. ఇక ఇవి ఘనీభూత సత్యముగా భాసిస్తున్నాయి కదా అని అంటావా? ముత్యపు చిప్పలో వెండి యొక్క ప్రకాశం కనబడవచ్చుగాక. ముత్యపు చిప్పలో వెండి ఉన్నదా? లేదు కదా. శుక్తి రజత న్యాయంగా ముత్యపు చిప్పలో వెండి ఉండటం ఎంతగా సత్యమో ఈ దృశ్యము అంతే సత్యం అని ఈ దృశ్యము అంతే సత్యం. ఈ భూమి, ఆకాశము, దేహాలు, వస్తు సముదాయము అవన్నీ కేవలం భావనారూప భ్రాంతి మాత్రమే అయి ఉన్నాయి. అంతేగాని అది సత్య దృష్టిచే, జ్ఞాన దృష్టిచే లేక పరిపక్వ దృష్టిచే అనుభూతములు అవగల ఆత్మజ్ఞాన వికాసముచే క్రమంగా తొలగగలదని మాత్రం ఇక్కడ మనవి చేయగలను. ఇందులో సందేహమే లేదు. శ్రీరాముడు: హే మహర్షి, జీవన్ముక్తులు కార్యకారణ తత్వవేత్తలగు మీ దృష్టిలో ఈ దృశ్యమంతా గొడ్రాలి రెండవ కుమారుని వలె ముత్యపు చిప్పలో వెండిలాగా అసత్యమే అయి ఉండవచ్చు. మరొక అపరిపక్వ దృష్టితో కూడిన ద్రష్టకు ఇదంతా సుస్పష్టమైన సత్యంగా అనిపించవచ్చుగాక. ఏది ఎట్లయితేనేం ఈ దృశ్యము దుఃఖమును మాత్రం కలగజేస్తోంది కదా. స్వప్నం సత్యమా అసత్యమా అనునది వేరే విషయం. ముందు ఈ దుఃఖాన్ని కలగజేస్తోంది కదా. అట్లాగే ఈ జగద్భ్రాంతి కూడా అనేక దుఃఖాలను కలగజేస్తోంది. ఇదే సత్యమనండి, అసత్యమనండి, ముందుగా ఈ దుఃఖాలకు నివారణోపాయం ఏమిటి అది చెప్పమని నా ప్రార్థన. ఈ జగద్భ్రమ తొలగేది ఎట్లా?
శ్రీ వశిష్ఠ మహర్షి పకపక నవ్వుతూ, నీ ప్రశ్న చమత్కారంగా ఉన్నదయ్యా. ఎప్పుడైతే ఈ జగత్తు స్థితి స్వప్నం వంటిది అని నీవు ఒప్పుకుంటావో, ఇక ఆపై వ్యర్థంగా చెప్పవలసినదేమున్నది? జగద్భ్రమ, జగద్భ్రాంతి అని నీవే అంటున్నావు కదా. స్వప్నంలో స్వప్నద్రష్టను బాధిస్తున్న పదార్థాలు, సంఘటనలు, సందర్భాలు మెలకువ రాగానే ఏమవుతున్నాయి? క్షణంలో అవన్నీ శూన్యరూపమై పోవటం లేదా? అప్పుడిక స్వప్నంలో కలిగిన దుఃఖం ఏమాత్రం ఉండటం లేదు కదా. అట్లాగే ఈ జాగ్రత్తలో జగద్ద్రష్ట జగత్ యొక్క పిండత్వం చేత బాధింపబడవచ్చుగాక. ఆత్మజ్ఞానంచే ఈ సమస్త జగత్ పిండత్వము దాని యొక్క నామరూపాత్మకత్వం కోల్పోతుంది. అప్పుడు అంతకు ముందటి సమస్త దుఃఖములు సమసిపోతున్నాయి, శమించిపోతున్నాయి. ఓ రామచంద్ర, స్వప్నంలో లాగానే ఈ జాగ్రత్తలో కూడా సమస్త పదార్థముల యొక్క సత్యత్వము భ్రాంతి చేతనే ఉదయించినదగుచున్నది. భ్రాంతి తొలగిన మరుక్షణం ఇక దుఃఖమునకు విషయమే ఉండదు. కాబట్టి స్వస్వభావమగు ఆనందమునకు తలుపులు తెరుచుకుంటాయి. కనుక భ్రాంతిని ముందుగా తొలగించుకోవాలి. అందుకు ఔషధం ఆత్మజ్ఞానం. శ్రీరాముడు: మీరు చెప్పేది వినటానికి చాలా బాగున్నది. కానీ మహాత్మా, ఒక నిరుపేదవాడు నాకు చాలా డబ్బున్నదిలే అని అనుకుంటే ధనికుడైపోతాడా? ఈ జగత్తు మిథ్య మాత్రమే అని అనుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? అంత మాత్రం చేత ఆనందం కలుగుతుందా? ద్రవ్యం కేవలం మిథ్యయే అని జ్ఞానమాత్రం చేత స్వప్న జగత్తులోని పదార్థముల స్థూల రూపత్వం ఎట్లా శమిస్తోంది? ద్రవ్యం ఇక్కడ తప్పుగా ఇచ్చారు. దృశ్యం కేవలం మిథ్యయే అనే జ్ఞానమాత్రం చేత స్వప్న జాగృతులలోని పదార్థముల స్థూల రూపత్వం ఎట్లా శమిస్తోంది? శ్రీ వశిష్ఠ మహర్షి: ఓ రామచంద్ర, అధ్యాత్మశాస్త్ర పరిశీలన ద్వారా పూర్వపర విచారణచే జ్ఞానం ఉదయించగలదు. అట్టి జ్ఞానాగ్నిచే ఇక్కడ కనిపించే స్థూలత్వం భస్మీభూతమై నివర్తించగలదు. ఎట్లా అంటే స్వప్నంలోంచి మేలుకొనగానే స్వప్నంలో కలిగిన స్థూల భావన అవన్నీ సత్యమే అనే బుద్ధి నివర్తం కావటం లేదా? అది అంతే. శ్రీరాముడు: హే గురుదేవ, ఎవనికైతే పూర్వాపర విచారణచే ఈ జగత్తు యొక్క స్థూలత్వం సన్నగిల్లుచున్నదో అతడు జీవన్ముక్తుడు కదా. అట్టి జీవన్ముక్తుడు ఈ ప్రపంచంను ఏ ప్రకారంగా చూస్తున్నారు? అతని పట్ల ఈ సంసార కూపరూపమగు భ్రమ ఎట్లా శమిస్తోంది? శ్రీ వశిష్ఠ మహర్షి: వాసనారహితుడగు జీవన్ముక్తుడు ఈ ప్రపంచంను సర్వదా నశించిన దాని వలె అసత్తుగాను, గంధర్వ నగరంలాగా కల్పన మాత్రంగాను, వర్షంచే తుడిచివేయబోచున్న చిత్రలేఖనం వంటిదిగాను చూస్తున్నాడు. శ్రీరాముడు: వాసనలు నశించగా స్వప్నం వంటి ఈ జగత్తు యొక్క పదార్థములందు స్థూలత్వ బుద్ధి శమిస్తోంది. అటు తర్వాత ఆ మనుషునకు ఏమి కలుగుతుంది? శ్రీ వశిష్ఠ మహర్షి: సంకల్పరూపమగు ఈ జగత్తును గూర్చిన స్థూల బుద్ధి నశించగా అప్పుడు బుద్ధి సూక్ష్మ రూపం పొందుతుంది. అట్టివానికి ఉత్తరోత్తర భూమిక పరిపాకం చేత క్రమంగా సూక్ష్మవాసనలు కూడా నశిస్తూ వస్తున్నాయి. అట్లు సర్వవాసనారహితుడగుట సర్వవాసనారహితుడగు జీవుడు ఆత్మానుభవం పొందుచున్నాడు. అట్టి వాసనారాహిత్యముచే రూపుదిద్దుకున్న ఆత్మానుభవంచే అతడు పరమశాంతిని పొందుచున్నాడు. శ్రీరాముడు: అయితే మహర్షి, ఈ జగత్తు స్థూల దర్శనమునకు వాసనలే కారణమై ఉన్నాయి. ఈ వాసనలు అనేక జన్మలందు బాగా దృఢపడి ఉన్నాయి కదా. దృఢమైన మూలము, విస్తృతమైన శాఖలు ఈ వాసన వృక్షం కలిగి ఉన్నది. అట్టి వాసనలే ఘోరమైన సంసార బంధములన్నీ కలుగజేస్తున్నాయి. అట్టి అతి భయంకరమై ఒప్పుచున్నాయి. ఈ వాసనలు తొలగేది ఎట్లా? శ్రీ వశిష్ఠ మహర్షి: ఓ రామచంద్ర, భ్రాంతి మాత్రమగు ఈ దృశ్యం ఆత్మజ్ఞానం అనే పవిత్రమైన అవగాహనచే మాత్రమే స్థూల రాహిత్యం పొందగలదు. అట్టి జ్ఞానంచే స్థూలత్వం తరుగుచూ ఉండగా అప్పుడు వాసనాక్షయం కూడా క్రమంగా దానంతట అదే స్వయంకృతంగా కలుగగలదు. శ్రీరాముడు: ఓ మునీశ్వర, జగత్ దృశ్య చక్రం క్రమంగా స్థూలత్వరాహిత్యం కాగా అప్పుడు ప్రాప్తించేదేమిటి? అట్టి వానికి పరమ పూర్ణ శాంతి ఎట్లా లభిస్తుంది? శ్రీ వశిష్ఠ మహర్షి: ఎప్పుడైతే జగత్తు యొక్క స్థూలత్వం గురించిన భ్రమ క్రమంగా ఉపశమిస్తుందో అప్పటిక దృశ్యమంతా కూడా చిత్తమాత్ర స్వరూపం పొందుతుంది. ఈ జగత్తు నిరోధ భారరహితమవుతోంది. అంతా కూడా అతి సూక్ష్మత్వం సంతరించుకుంటుంది. అప్పుడు ఆ మనుజునకు సర్వభోగాలలో ఆసక్తి శమిస్తోంది. అతడు స్వభావ సిద్ధంగానే పరమ వైరాగ్యవంతుడు అవుచున్నాడు. శ్రీరాముడు: హే మహర్షి, ఒక బాలుడు అతి కోమలుడు, ప్రకాశశీలుడు అయి ఉండి కూడా ఇంతలోనే ఆయా కనబడే వస్తు విషయాదుల పట్ల ఏర్పరచిన సంకల్పముల పరంపరల చేత అనేక దుఃఖాదులను కొని తెచ్చుకుంటున్నాడు. అట్లాగే ఒక యువకుడు కూడా తెలివి కలవాడై కూడా దృశ్యమునకు సంబంధించిన అనేక సంకల్ప వికల్పాలు తన యందు పెంపొందించుకొని తద్వారా అనేక ఆవేదనలను, దుఃఖాలను కొని తెచ్చుకుంటున్నాడు. అట్టి సంకల్ప పరంపరల వలన పుట్టుకొస్తున్న దుఃఖాలకు తరుణోపాయం ఏమిటి? శ్రీ వశిష్ఠ మహర్షి: ఓ రామచంద్ర, ఈ జగత్తు సంకల్పం మాత్రమే అని గ్రహించిన తర్వాత ఇక ఆపై దుఃఖం దేనికి? ఆ విచారణచే ఈ జగత్తు నా ఊహ సంకల్ప చమత్కారం మాత్రమే అని గ్రహించకపోవటం చేతనే బాలునికి ఇదంతా స్థూలంగా నమ్మడం వల్ల దుఃఖం కలుగుతోంది. మరి నీవు మన ఈ చర్చనీయాంశం యొక్క సారమును గ్రహించి ఉండటం చేత ఇదంతా సంకల్పం మాత్రమే అని గమనించి ఉంటావు కదా. అట్టి సంకల్పం చేతనే జగత్తు అనుభూతమవుతోందని గ్రహించినప్పుడు ఇక ఆపై ఈ జగత్తు నశిస్తున్నప్పుడు కూడా ఏమాత్రం దుఃఖం కలుగదు. ఈ విషయం నీవు చిత్తం ఎట్టిది అనే విషయం పదే పదే విచారణ చేస్తూ ఉండాలి. ఈ విషయమై నీవు చిత్తం ఎట్టిది అనే విషయం పదే పదే విచారణ చేస్తూ ఉండాలి. శ్రీరాముడు: మహర్షి, ఈ చిత్తం యొక్క స్వరూపం ఎటువంటిది? దాని గురించి విచారణ చేయటం ఎట్లా? దాని గురించి బాగుగా విచారణ చేస్తే అప్పుడు లభించేదేమిటి? శ్రీ వశిష్ఠ మహర్షి: చిత్తం యొక్క స్వరూపము చైతన్యము విషయముల వైపుగా అభిముఖం కావటం. అట్టి విషయాభిముఖత్వం తప్పించి చిత్తమునకు వేరే రూపం లేదు. అంతకు వేరుగా చిత్తము లేదు. మన ఈ వశిష్ఠ రామ సంవాదం రూపంలో ఏ మహారామాయణం శ్రవణం చేస్తున్నామో ఇదంతా కూడా చిత్తం యొక్క విచారణయే అయి ఉన్నది సుమ. ఇటువంటి విచారణ చేత వాసనలు తప్పక క్షయిస్తాయి.
శ్రీరాముడు: ఒక ప్రక్క ఈ చిత్తము విద్యమానమై ఏదో రకంగా విషయోన్ముఖత్వం అవుతూనే ఉన్నది. ఏదో కొద్ది సమయం నిరోధించినా కూడా మరల ఎప్పుడో మాకు తెలియకుండానే మమ్ములను మరిపించి విషయముల వైపుగా పరుగులు తీస్తోంది. ఏమిటి చేయటం? మరి ఇది విషయాలను పొందకుండా ఎంతవరకు ఊరుకుంటుంది? అట్టి చిత్తం యొక్క అచిత్తత్వ స్థితి ఉదయించటం ఎట్లా? శ్రీ వశిష్ఠ మహర్షి: వాస్తవానికి ఈ దృశ్యమే అసంభవమై ఉన్నది. మొదలే లేని దానిని చిత్తం ప్రకాశింపజేయటం అనే మాట ఎక్కడిది? కనుక దృశ్యమే లేదు. కనుక ఈ దానిని ధరించే చిత్తము నిర్వర్తించటమే ఇక ఈ దానిని ధరించే చిత్తము మొదలు లేదు అని భావించటం చేత చిత్తం లేకయే పోతుంది. దృశ్యం లేదని అభ్యాసం నిర్వర్తించటమే చిత్త వినాశనమునకు ఉపాయము. శ్రీరాముడు: మహాత్మా, ప్రత్యక్షంగా అందరి చేత అన్ని సమయములలోనూ అనుభవించబడుచున్నట్టి ఈ దృశ్య జగత్తు లేనిది ఎట్లా అవుతుంది? స్వామి, ప్రత్యక్షంగా అందరికీ అనుభవమవుచున్న దానిని మీరు ఎట్లు నిషేధిస్తున్నారో ముందుగా నాకు చెప్పండి. శ్రీ వశిష్ఠ మహర్షి: ఓ రామచంద్ర, ఇక్కడ ఏ సాకార జగత్తు అయితే అజ్ఞానులకు అనుభూతమవుతుందో అది సత్యము కాదు. ఇక జ్ఞానులకు ఏది అనుభూతమవుతుందో అది వాక్కుకు అతీతము, అద్వయము, పరమసత్యమగు పరబ్రహ్మమే అయి ఉన్నది. శ్రీరాముడు: మహర్షి, 1 అజ్ఞానులకు ఈ త్రైలోక్య జగత్తు ఎట్లు భాసిస్తోంది? 2 సత్యము ఎందుకు కాదు? 3 జ్ఞానులకు ఈ జగత్తు ఎట్లు భాసిస్తుందో అది చెప్పటానికి ఎందుకు వీలు కాదు? ఎందుకు వారి అనుభవం వాక్కుకు విషయం కాదు? శ్రీ వశిష్ఠ మహర్షి: అజ్ఞానులకు ఈ జగత్తు ఆద్యంత సహితంగాను దేశకాల వస్తు పరిచ్ఛేదయుక్తంగాను ద్వైతరూపంగాను భాసిస్తోంది అనిపిస్తోంది. ఇక జ్ఞానులకు ఆ రూపంగా ఇది భాసించటం లేదు. వారికి ఇదంతా కూడా ఆరంభం నుండి ఎప్పుడు కూడా ఉత్పన్నం కానిదియే గాను గొడ్రాలి రెండవ కుమారుని గుణగణముల వలె ఏ కాలమందును అసలు సంభవించని దాని వలె అసద్రూపంగాను భాసిస్తోంది. శ్రీరాముడు: హే బ్రహ్మన్, ఏ జగత్తైతే ప్రారంభం నుండి ఉత్పన్నమే అయి ఉండలేదో, ఎప్పుడు కూడా ఏమాత్రం సంభవించనిదై ఉన్నదో, అసద్రూపము మాత్రమే అయి ఉన్నదో, మొదలే భాసించనిదై ఉన్నదో, అట్టి ఈ జగత్తు సర్వులకు అర్ధక్రియా సమర్థముగా ఎట్లా అనుభవమవుతోంది? శ్రీ వశిష్ఠ మహర్షి: స్వప్నంలో అనేక విశేషాలు కనిపిస్తాయి కదా! అవన్నీ కారణశూన్యం, ఉత్పత్తి రహితం, అసద్రూపమే అయి ఉన్నాయి కదా! అయినప్పటికీ కనబడటం, అర్ధక్రియ సమన్వితంగా అనిపించటం జరగటం లేదా? అట్లాగే ఈ జగత్తు కూడా స్వప్నం వలె ఉద్భవించినది అర్ధక్రియా సమర్థంగా అనుభూతమవుతోంది. శ్రీరాముడు: స్వామి, స్వప్నంలోను మనోరాజ్య కల్పనయందు ఏ దృశ్యం అనుభవించబడుచున్నదో అదంతా కూడా జాగ్రత్త వ్యవహారం యొక్క అనుష్ఠాన అనుభవములచే కలిగిన సంస్కారం వలన అనుభవించబడుచున్నదే గాని మరింకేమీ కాదు కదా! శ్రీ వశిష్ఠ మహర్షి చిరునవ్వుతూ, ఓ రామచంద్ర, అయితే నా ప్రశ్నకు మొట్టమొదట సమాధానం చెప్పు. స్వప్నంలోను సంకల్పంలోను మనోరాజ్యంలోను ఏ ఏ పదార్థాలు అనుభవించబడుచున్నాయో అవి జగత్తులో ప్రసిద్ధమై కనిపించే పదార్థములేనా, లేక వేరే అనన్యమైనవా?
శ్రీరాముడు: మహర్షి, స్వప్నంలోను కల్పనాదులందు మనోరాజ్యంలో ఏ ఏ పదార్థాలు భాసించుచున్నాయో అవన్నీ కూడా జాగ్రత్త ప్రసిద్ధములైన పదార్థములే స్వప్నంలో భాసిస్తున్నాయని నా అభిప్రాయం. శ్రీ వశిష్ఠ మహర్షి: అట్లాగా. సరే, ఒకవేళ నీవు చెప్పినట్లు జాగ్రత్త పదార్థములే స్వప్నంలో భాసిస్తున్నాయని అనుకుందాం. మరి రాత్రి స్వప్నంలో ఒక భవనం నేలమట్టం అయినట్లుగా కల వచ్చినప్పటికీ తెల్లవారి లేచేసరికి ఆ భవనం నేలమట్టం కాకుండా యథాతథంగానే ఎందుకుంటోంది? శ్రీరాముడు: మహాత్మా, మీరు చెప్పింది నిజమే. స్వప్నంలోనూ సంకల్పములందు ఏ జగత్తు భాసిస్తుందో అది జాగ్రత్త జగత్తు కాదు. బ్రహ్మమే అక్కడ స్వప్నంలోనూ సంకల్ప నగరంలోనూ ఆయా విధాలుగా పదార్థ రూపంగా భాసించుచున్నదగుచున్నదని మీ అభిప్రాయం నేను గమనిస్తున్నాను. కానీ ఆ బ్రహ్మం అపూర్వమైన జగత్తు వలె ఎందుకు భాసిస్తుందో చెప్పండి. శ్రీ వశిష్ఠ మహర్షి: జగత్తులో చిత్తంచే అనుభవించబడే పదార్థాలన్నీ కూడా కొన్ని పూర్వము అనుభవించబడినయో సందర్భపడియో ఉండటం చేత అపూర్వములు కాకయే ఉంటున్నాయి. మరికొన్ని పూర్వం అనుభవించబడకయే పరిచయం లేనివి అవటం చేత అపూర్వములై ఉంటున్నాయి. అయితే అవన్నీ కూడా దృష్టి యొక్క ఆది అంతము మధ్యలలో ఏ ఆకారముగా అభ్యసిస్తే ఆయా ఆకారములుగానే భాసిస్తున్నాయి. కాబట్టి అభ్యాసమును అనుసరించి అనుభవం ఉంటుంది. ఇవన్నీ బ్రహ్మాకారమే అని బాగుగా అభ్యసిస్తే బ్రహ్మంగానే భాసిస్తున్నాయి. ద్రష్ట యొక్క అభ్యాసమునకు వేరుగా ఈ జగత్తుకు ఏ ఆకారము లేదు. ఎవరికి ఏ ఆకారం ఎచ్చట అనుభవమవుచున్నదో అది అట్టి సుదీర్ఘమైన అభ్యాసం చేతనే ఆ విధంగానే సిద్ధించినదగుచున్నది. శ్రీరాముడు: మహాత్మా, మీరు ఈ విధంగా బోధిస్తూ ఉండగా మీ పరమోత్కృష్టమైన బోధనా ప్రభావంచే బోధితుడను అవుచున్నాను. ఈ జాగ్రత్త జగత్తు కూడా పూర్వాపూర్వముల కలయికచే స్వప్నం వలె మిథ్యగానే భాసిస్తోంది అనే విషయం ఇప్పుడు నేను మరింత నిర్దుష్టంగా ఎరుగుచున్నాను. కానీ గ్రహం పట్టిందా అన్నట్లుగా సంసార స్వప్నం అనే పిశాచం నన్ను ఇంకా బాధిస్తూనే ఉన్నది. దీనికి చికిత్స ఏమిటో అది చెప్పండి. శ్రీ వశిష్ఠ మహర్షి: ఓ రామచంద్ర, ఈ సంసార స్వప్నం అనే కార్యమును కారణం ఏమిటో మొట్టమొదట విచారణ చేయి. సంసార స్వప్నం అనే కార్యమునకు కారణం ఏమిటో మొట్టమొదట విచారణ చేయి. కారణం యొక్క నాశనంచే కార్యరూపమగు ఈ సంసార భ్రమ తనంతట తానే తొలగిపోగలదు. శ్రీరాముడు: స్వప్న రూపములగు ఈ జగత్ పదార్థములకు హేతువు ఈ చిత్తమేనని నాకు అనిపిస్తుంది.
శ్రీ వశిష్ఠ మహర్షి: కాబట్టి అనుభవమవుచున్న సర్వ జగత్ పదార్థములు చిత్తం యొక్క రూపములే. అందుచేత అసారమగు ఈ ప్రపంచం వాస్తవానికి ఆద్యంతరహితము నిర్వికారమగు బ్రహ్మమే అయి ఉన్నది. చిత్తము చిత్రూపమే, దృశ్యము చిత్రూపమే, కనుక దృశ్యము చిత్రూపమే. చిత్తము చిత్రూపమే, దృశ్యము చిత్తరూపమే, కనుక దృశ్యము చిత్రూపమే. అందుచేత స్వప్నము, జాగ్రత్త మొదలైనవి బ్రహ్మము కంటే భిన్నంగా కొంచెం కూడా లేవు. శ్రీరాముడు: మహాత్మా, ఈ జగత్తు బ్రహ్మము ఒకటేనని మీరు అంటున్నారు కదా. అయితే అవయవియగు వృక్షము, అవయవములగు కొమ్మలు ఒకటే గాని అయి వేరువేరుగాను అయి ఉంటున్నాయి కదా. అట్లే బ్రహ్మము జగత్తులు అవయవి అవయవముల వలె ఏక భావంగాను వేరువేరుగా కూడా ఉన్నాయని ఎందుకు అనుకోరాదు? జగత్తు యొక్క ఆది సమిష్టి చిత్తము. ఈ సమిష్టి చిత్తము చిత్తుకు అవయవం వంటిది అయి ఉండవచ్చా? శ్రీ వశిష్ఠ మహర్షి: అటువంటి కల్పన సంభవించునదే కాదు. ఎందుచేత అంటావా? జగత్తు ప్రారంభం నుండి ఉత్పన్నమై ఉండలేదు. మొదలే లేనట్టి ఈ కల్పన మాత్ర జగత్తుకు బ్రహ్మంతో భేదాభేద సంబంధం కానీ అవయవ అవయవి సంబంధం కానీ ఏమాత్రం సంభవించదు. కాబట్టి జగత్తంతా కూడా శాంతము, జన్మ జర వర్జితము, అఖండమగు పరబ్రహ్మమే అయి ఉన్నది. శ్రీరాముడు: ఓ మహాత్మా మహర్షి, ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే ఈ ద్రష్టత్వము భోక్తృత్వము భ్రాంతి మాత్రమే. అట్టి ద్రష్టత్వ భోక్తృత్వ సహితంగా ఈ సృష్టి యొక్క ఆది మధ్య అంతము అనేక భ్రమలుగా ఆది మధ్య అంతము అనే భ్రమలు కాకతాళీయంగా అకస్మాత్తుగా పరబ్రహ్మం నందే స్థితి కలిగి ఉన్నాయి. అయితే బ్రహ్మమునకు వేరుగా ఈ జగత్తు అనబడేదంతా ఉండటానికి ఏమాత్రం వీలు లేదు సుమా. జై శ్రీరామ్. ఈ విధంగా మనకి దృశ్యరూపమంతా ద్రష్ట స్వరూపమే అనే అంశాన్ని తెలుసుకోవడం జరిగింది. ఇక తర్వాతి విషయం 3. తాత్విక దృష్టి. శ్రీ వశిష్ఠ మహర్షి: ఈ ప్రపంచంలో మూడు విధములైన దృష్టులు ప్రసిద్ధములై ఉన్నాయి. ఒకటి పామర దృష్టి, భౌతిక దృష్టి. వర్తమానంలో కనిపించే ఈ ఈ వస్తు ఆకారాలు నేను నీవు అనునవి ఈ ఈ రూపంగానే సత్యమై ఉన్నాయని దర్శించే దృష్టి. 2. యౌక్తిక దృష్టి, అనగా యుక్తితో కూడినది తార్కిక దృష్టి. ఈ జగత్ కార్యమునకు ఏ చిత్తం అనబడే సూక్ష్మసత్తా కారణరూపంగా ఉన్నదో దానిని గమనించే దృష్టి. 3. తాత్విక దృష్టి. శాస్త్రీయ గురుబోధచే ఈ నేను నీవు దృశ్యము జగత్తు సర్వదా నిర్మలము అఖండము అప్రమేయము కాలాతీత సత్యమగు బ్రహ్మమే సర్వదా అయి ఉన్నదను ఆత్మసాక్షాత్కార దృష్టి.
ఈ మూడు దృష్టిలలో మొదటి దృష్టి రెండవ దృష్టి చేత, రెండవది మూడవ దృష్టి చేత నిరాకరించబడుతోంది. నేను ఇంతవరకు సారాసార విచారాలు ఉత్తమ దృష్టి యందు బహు సమర్థులు, ప్రమాణ ప్రమేయముల తత్వమును పరిశీలించిన వారు, పండితులు అగువారి దృఢ వ్యాపార రూపమైన యౌక్తిక దృష్టిని అవలంబించి అనేక విశేషాలు చెప్పాను. అట్లాగే అధ్యాత్మ శాస్త్రముల శ్రవణ మనన నిధిధ్యాసచే సిద్ధించే పరతత్వమును, ఆ పరతత్వం యొక్క అపరోక్ష స్ఫురణము, ఆ అపరోక్ష స్ఫురణం యొక్క చరమ సాక్షాత్కార వృత్తి యందు కనిపించే జీవన్ముక్తులలో ప్రసిద్ధమై ఉన్న తత్వదృష్టిని అనుసరించి కూడా అనేక విషయాలు చెప్పాను. ఈ తత్వదృష్టిచే ఈ ద్రష్టలు, దృష్టులు, జీవులు త్రికాలంలో చైతన్యమాత్ర రూపమే అయి ఉన్నాయో వివరించాను. నిత్య అపరోక్ష బ్రహ్మాత్మైక వస్తుస్థితి వరకు ఈ జగత్తు ఏ విధంగా వస్తురూపంగాని శూన్యరూపంగాని కాదు, అవన్నీ వివరించి చెప్పాను. నీ ఆత్మరూపమే నీకు తదితర జగత్తుగా కనిపిస్తోంది అని గమనించటమే నా ఉపదేశ సారం. శ్రీరాముడు: అవును స్వామి, కాబట్టి ఈ జగత్తంతా కూడా పరమార్థభూతమగు బ్రహ్మం యొక్క వివర్తమే అవుతోంది. ఇక సదా స్వస్వరూపమై సర్వస్వరూపమై వెలయుచున్న బ్రహ్మము ఏ సమయమందును ఉదయించటం లేదు, అస్తమించటం లేదు. తార్కిక దృష్టిచే భ్రాంతి ఇట్లు జగత్తు రూపంగా భాసిస్తోంది అని తెలుస్తోంది. అనగా అవిద్య చేతనే ఈ దృశ్యం బ్రహ్మముగా కాకుండా అనేక విశేషములతో కూడిన జగత్తుగా అనిపించడం జరుగుతోంది. తత్వదృష్టితో చూస్తే ఆ భ్రాంతి కూడా లేనే లేదు, కేవలం బ్రహ్మసత్తా మాత్రమే కలదు. శ్రీ వశిష్ఠ మహర్షి: అవును, చాలా చక్కగా చెప్పావు. బ్రహ్మము స్వయముగా తన యందు కాకతాళీయ న్యాయంచే ఏ రూపంగా భాషించుచున్నదో అదే జీవభూతమై స్వయంగా జగత్తు అనబడు దానిని ఎరుగుచున్నది. శ్రీరాముడు: ఓ మునీంద్ర, ఇదంతా చాలా ఆశ్చర్యంగానే ఉన్నది. అయితే బ్రహ్మము నిత్య ప్రకాశము కదా, త్రికాలములందు యథాతథం కదా. మరి మహాప్రళయ సమయంలోనూ సృష్టి ఇంకా ప్రారంభమే కానప్పుడు మోక్షదశయందు ఆకాశము, ఈ భూమి, ఈ దిక్కులు ఇవన్నీ ఉండవు కదా. మరి ఇవన్నీ లేనప్పుడు అపరిచ్ఛిన్నమైన చిత్ప్రకాశం ఎట్లా ప్రకాశించగలుగుతుంది? ఎందుకంటే గోడ మొదలైన ఏవైనా వస్తువుల ఆలంబనం ఉంటేనే దీపకాంతి ప్రకాశిస్తోంది కదా. శ్రీ వశిష్ఠ మహర్షి: అవును, పరమాత్మ యొక్క వస్తు విషయరహిత ప్రకాశ స్వరూపం అత్యంత ఆశ్చర్యకరమైనది. అయితే అది నీకు నీవే నీ విచారణ దృష్టితో దర్శించు. సూర్యుడు మొదలైన ప్రకాశ వస్తువులన్నింటినీ ప్రకాశింపజేసేది చిత్ప్రకాశమే. కాబట్టి అది అంధకారంను కూడా ప్రకాశింపజేస్తుంది. అందుకే అది సర్వ ప్రకాశకము. తమేవ భాంతనం అనుభూతి సర్వం తస్య భాస సర్వమిదం విభాతి అను శృతులు ఈ విషయం గానం చేస్తూనే ఉన్నాయి కదా. సూర్యకాంతి గోడ యొక్క అపేక్ష లేకయే అద్దాని యందు ప్రవేశిస్తుంది. అంతేగాని గోడ ఉండటం చేత సూర్యకాంతి జనించటం లేదు కదా. పైగా గోడ అద్దాన్ని ప్రకాశింపజేసేది రెండూ కూడా ఆత్మప్రకాశం చేతనే సిద్ధిస్తున్నాయి. అంతేకాదు, గోడను ఇంకా స్పృశించినప్పటికీ ఆకాశంలో కాంతి ఉన్నది కదా. అట్లాగే సృష్టాదియందు, ప్రళయం నందు, మోక్షదశయందు వక్త శ్రోత స్వరూపమగు ఆత్మ విషయరహితమై ప్రకాశించుచున్నది. అయితే దాని విషయరహిత స్వయం ప్రకాశత్వం గురించి నేను చెప్పగలిగేది కాదు. ఆ విషయం స్వయంగా ఎవరికి వారే గమనించవలసినది. కనుక నీకు నువ్వే విషయరహిత అహం త్వం రహిత చిత్ప్రకాశమును నీకుగా దర్శించు. దాని గురించి సూచన అంతా మన ఈ సంవాదం నందు తప్పక లభిస్తూ ఉంటుందని గుర్తు చేస్తున్నాను. అందుచేత రామచంద్ర, ఈ ద్రష్ట దర్శన దృశ్యములనబడి త్రిపుటి కొంచెం కూడా వాస్తవానికి లేదు. సృష్టాదియందు చిత్ప్రకాశమే స్వయంగా ప్రకాశించున్నదిగా ప్రకాశింపజేసేదిగా అవుచున్నది. దృష్టాంతానికి స్వప్న చైతన్యమే స్వప్నంలో స్వప్నద్రష్ట, స్వప్న దర్శనం, స్వప్న దృశ్యం అగుచుండటం ప్రతి జీవునికి అనుభవైక వైద్యమే కదా. అట్లాగే ఇక్కడ కూడా ఒకే చైతన్యం ద్రష్ట దృశ్యములుగా కూడా ప్రకాశిస్తుంది. ఆ విధంగా ప్రకాశింపజేసేది, ప్రకాశించున్నది ప్రకాశం, ఈ మూడు చిత్ప్రకాశమే అయి ఉన్నది. ఇక సృష్టాది అందు ఒకటి ద్రష్ట, రెండు దర్శనము, మూడు దృశ్యం అనే మూడు రూపాలుగా ఈ సృష్టి వలె భాసిస్తోంది సుమ. ఈ విధంగా ప్రకాశమానమై జగత్తు రూపంగా ప్రకాశించడం అనేది ఆ చైతన్యం యొక్క మాయాశక్తి ప్రధానమగు స్వభావమే అయి ఉన్నది. అన్నింటికీ మునుముందే సత్స్వరూపమయ్యున్న చిత్ప్రకాశమే దృశ్యరూపంగా కనబడటం స్వప్నంలోనూ సంకల్ప నగరంలోనూ అందరికీ అనుభూతమవుచున్న విషయమే కదా. ఆద్యంతరహితమైనట్టి చిదాకాశమే చిదాకాశమున జగత్తు రూపంగా భాసిస్తోంది. చిదాకాశం యొక్క సృష్టి రూపంగా భాసించే చమత్కార్యమే ఈ సృష్టి స్వరూపం. ఈ జగత్తు అజ్ఞానులకు ఆశ్చర్యంగా అనిపించవచ్చుగాక శుద్ధ జ్ఞానులకు మాకు ఆశ్చర్యమేమీ లేదు. మాకు ఇదంతా బ్రహ్మం యొక్క స్వభావంగానే అనిపిస్తుంది. మాకు ఎప్పుడైనా కాకతాళీయంగా త్రిపుటి జ్ఞానం, ద్రష్ట, దర్శనం, దృశ్యం వేరువేరుగా స్ఫురించినప్పటికీ మా యొక్క తత్వానుసంధానం చేత ఆ త్రిపుటి చూచువాడు వేరు, చూడటం వేరు, చూడబడేది వేరు అని అనిపించటం వెనువెంటనే మటుమాయమైపోతుంది. అందుచేత సృష్టికి పూర్వం త్రిపుటి లేదు, ప్రకాశము లేదు, ప్రకాశకము లేదు. ఆ తర్వాత మిథ్యా జ్ఞానవశం చేతనే పరమాత్మయందు ఈ జగత్తు ఉదయించింది. అక్కడ ఉన్న మోడు కొమ్మలు లేని ఎండిపోయిన వృక్షం అయినప్పటికీ పసిపిల్లవానికి చీకట్లో ఎవరో మనిషి అన్నట్లు అనిపిస్తుంది కదా. అట్లా నాకు నేను, నీవు దృశ్యములతో కూడిన జగత్తు భ్రమచే అనిపిస్తోంది అని తత్వజ్ఞులు అనుసంధానం చేస్తున్నారు. అదే తత్వానుసంధానం. ఆత్మయందు ద్వైతం యొక్క భాసనము వాస్తవానికి లేనేలేదు. మరి ఈ ద్వైతము చిత్తమునందు మాత్రమే భాసించటం జరుగుతోంది. సృష్టాదియందు ఈ ప్రకాశించబడే జగత్తు లేదు, ప్రకాశకమగు జగత్తు లేదు. కానీ చిదాత్మ మాత్రం ఆవశ్యకం ఉన్నది. చిదాత్మ ద్వైతంగా భాసించటానికి బాహ్యమైన హేతువు లేదు. కనుక చిదాత్మయే ద్వైత రూపంగా భాసించున్నదవుచున్నది. కాబట్టి ఈ జగత్తంతా కూడా చిదాకాశ రూపమే. అట్లా కాకుండా శుద్ధ చైతన్యమున సృష్ట్యాంతియందు ఏ కారణం చేత జగత్తు ఉత్పన్నం కాగలదో చెప్పు.
ఎప్పుడైతే ఎవరైనా సరే పవిత్రమైన ఆత్మదృష్టితో పదార్థముల యొక్క అభావము సముపార్జించుకుంటారో వారికి చైతన్యమే జగదాకారంగా భాసిస్తుంది అనున్నది క్షణంలో సుస్పష్టమైపోతుంది. అందుచేత ఈ జగత్తంతా కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తి రహితమగు తురియ బ్రహ్మస్వరూపమే అయి ఉన్నది. స్వప్న రూపమగు ఈ దృశ్యం వాస్తవానికి సంభవించజాలదు. కేవలం బ్రహ్మమే దృశ్యంగా భాసిస్తుంది. సృష్టాది అందు కూడా చిన్మాత్ర ఆకాశమే ఇట్లు జగద్రూపంగా స్ఫురిస్తుంది. జగద్రహితమగు చిన్మాత్రాకాశం నిజస్వరూపముననే జగత్తుగా ఎరుగుచున్నది. తాను ఎరుగు జగత్తు తానే అగుచున్నది. ప్రకాశ రూపమగు పరబ్రహ్మమే ఈ జగత్తు. ఆకాశమునకు శూన్యత్వమునకు భేదమేమున్నది? అట్లాగే ఈ జగత్తుకు బ్రహ్మమునకు ఏమాత్రం భేదం లేదు. ఓ రామచంద్ర, ఇదియే నాచే ఇన్ని రోజులుగా సుదీర్ఘంగా చెప్పబడుచున్న తత్వానుసంధానం. అట్టి తత్వానుసంధానంచే ఆత్మతత్వమును ఎరుగుచూ ఉండు. సప్త భూమికలలో ఒక్కొక్కటి అధిగమిస్తూ ఉండు. స్వానుభవం దృఢపడే వరకు తత్వానుసంధానంను ఆశ్రయిస్తూనే ఉండు. క్రమంగా వికల్పరహితుడవై వాక్ ఇంద్రియ వ్యాపార నిరోధం ద్వారా శిలవలె మౌనమును ధరించిన వాడవు అగుము. నిర్వికల్ప సమాధి అందు స్థితిని సముపార్జించుకో. అజ్ఞాన దశయందు నీ చేత తదితరులకు జీవుల చేత అనాదిగా ఈ సంసారం మరల మరల అనుభవించబడియే ఉన్నది. క్రమంగా వైరాగ్య బలంతో బాహ్య విషయములన్నీ ఆత్మానుసంధానంచే లయింపజేయు. అప్పుడు బాహ్య విషయములు పొందుము అని అజ్ఞులు ఎలుగెత్తి చెప్పుచున్నా సరే మరల ఈ జగత్తును దృశ్యరూపంగా గ్రహించవద్దు. ఈ కనబడే విషయ సుఖముల వైపుగా నీ దృష్టిని సారించనివద్దు. ఎందుకంటే విషయ సుఖము సమాధికి విఘాతం కలిగిస్తూ ఉంటుంది. అయినా కూడా ఈ జగత్తులోను తిను, త్రాగు, మాట్లాడు, పలకరించు, వ్యవహరించు తదితరుల వలనే సర్వము నిర్వర్తించు. నేను, నీవు, దృశ్యము అంతా బ్రహ్మమే అను ఆత్మానుసంధానమే సంసారమునకు దివ్య ఔషధం. అట్టి ఆత్మానుసంధానమును అనుక్షణికంగా అప్రతిహాతంగా కొనసాగిస్తూ ఉండు. జై శ్రీరామ్. ఈ విధంగా మనకి తాత్విక దృష్టి అనే అంశాన్ని తెలుసుకోవడం జరిగింది. ఇక దీంతో మనకి ఈ 13వ భాగం అనేది పూర్తి అయింది. తర్వాత మనకి 14వ భాగం అనేది శ్రీరామ ప్రవచనం, శ్రీరామ హృదయం అనే అంశం ఉంటుంది. దానిని గురించి మళ్ళీ తెలుసుకుందాము. ఇంతటితో ముగించుకుందాం. జై శ్రీరామ్. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి. ఓం తత్సత్. ఓం శుక్లా.